హాయ్ గాయ్స్, ఈరోజు గోబీ ఎగ్ నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక 4 పీసెస్ నూడిల్స్ తీసుకుందాం. ఆ తర్వాత ఒక 10 ఎగ్స్, కాస్త గోబీ తీసుకుందాం, 3 టమాటోస్, 1 ఆనియన్ అండ్ కాస్త పచ్చిమిర్చి. ఆ తర్వాత ఒక గిన్నెలో ఒక 4 గ్లాసెస్ వరకు వాటర్ తీసుకొని ఇట్లా హీట్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత వాటర్ని హీట్ అయిన తర్వాత ముందుగా మనం ఒక 4 పీసెస్ నూడిల్స్ తీసుకున్నాం కదా, ఇవన్నీ వాటిలో వేసుకుందాం. ఇలా నూడిల్స్ మొత్తం వాటర్లో వేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకుందాం. ఈ విధంగా కొంచెం నూడిల్స్ అనేటివి హీట్ అయిన తర్వాత గంటితో అలా తిప్పుతూ ఉంటే నూడిల్స్ అనేటివి విడివిడిగా వస్తాయి. 1 స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల నూడిల్స్ అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా నీట్గా అనేది వస్తుంది. ఈ విధంగా విడివిడిగా వచ్చేసిన తర్వాత ఒకసారి దాన్ని ఇట్లా ప్రెస్ చేయండి. అవి కానీ కట్ అయిపోయినట్లయితే మనం నూడిల్స్ అనేటివి ఉడికిపోయినట్టు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా నూడిల్స్ అన్నీ ఉడికిపోయిన తర్వాత వాటిని ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకొని ఇట్లా వడగట్టుకోవాలి. ఈ నూడిల్స్ అనేటివి అతుక్కోకుండా ఉండాలంటే మనం వాటిపైన ఒక 2 గ్లాసుల వరకు మంచినీళ్ళు అనేది వేసుకోవాలి. ఇలా మంచినీళ్ళు వేసి పెట్టుకున్న తర్వాత ఇవి ఇంత లోపల హీట్ అనేది చల్లారుతూ ఉంటాయి. ఇంతలోపల మనం మెయిన్ ప్రాసెస్కి అనేది వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకుందాం. అందులో ఒక 5 to 6 table spoons వరకు మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత కాస్త ఆవాలు అనేది వేసుకుందాం. ఆవాలు అనేది వేగిపోయిన తర్వాత ఆనియన్ వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వేసుకొని ఇలా ఫ్రై చేస్తూ ఉందాం. ఇలా నీట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆనియన్ అనేది ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది, ఎక్కువ మేము ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనం టమాటాలు అనేది వేసుకుందాం.
ఇలా నీట్గా కలుపుకుందాం. మీకు ఇంకా కావాల్సిన కూరగాయలు క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ అటువంటివి కూడా వేసుకోవచ్చు. కానీ మేమైతే ఏం వేయకుండా ఇలా సింపుల్గా చేస్తున్నాం. టమోటా అంతా వేగిపోయింది. సో ఇప్పుడు మనం గుడ్లు అనేది వేసుకుందాం. మేమైతే ఇక్కడ 4 పీసెస్ నూడిల్స్కి 10 ఎగ్స్ అనేది వేసుకుంటున్నాం. మీకు ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకోండి. ఇలా ఎగ్స్ అన్ని వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. సో అన్ని నీట్గా మిక్స్ అయిపోయిన తర్వాత కాసేపు వాటిని వదిలేద్దాం. ఇప్పుడు ఎగ్ అంతా కాస్త డ్రైగా అయింది కాబట్టి ఒకసారి మొత్తాన్ని కలుపుకుందాం. ఇప్పుడు మనం కాస్త ఉప్పు, పసుపు అనేది వేసుకుందాం. ఎందుకంటే ఎగ్కి అంతా బాగా పట్టేదానికోసం. చూడండి, కాస్త సాల్ట్, కాస్త పసుపు పొడి వేసుకొని నీట్గా కలుపుకుందాం. చూసారా, ఎగ్ అంతా బాగా డ్రై అయిపోయింది. ఇలా అయిపోవాలి. ఆ తర్వాత ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు వదులుదాం. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత ముందుగా మనం పక్కన ఉంచుకున్న గోబీని కూడా అందులో వేసుకుందాం. వేసుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా నీట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి 5 మినిట్స్ వరకు. చూడండి, ఇలా 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న నూడిల్స్ అనేవి వాటిలో వేసుకుందాం. ఇలా మనం వేసేటప్పుడే విడివిడిగా స్ప్రెడ్ చేస్తూ వేయాలి. ఇలా మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసుకుందాం. మన టేస్ట్ ఇలా నూడిల్స్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది వేసుకుందాం. ఆ తర్వాత కాస్త మిరప్పొడి అనేది వేసుకుందాం. అంటే ఎవరెవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు వేసుకోండి. అంటే కొన్ని మంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, అలా కదా. అలాగే గరం మసాలా కూడా వేసుకుందాం.
ఈ మూడు వేసుకున్న తర్వాత నీట్గా అనేది మిక్స్ చేసుకుందాం. ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి.
రే రాము.
ఇలా మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలి. చూసారా ఎలా మిక్స్ చేస్తాం, మళ్ళీ మిక్స్ చేసుకోండి. లాస్ట్లో కాస్త కొత్తిమీర, కరివేపాకు అనేది వేసుకుందాం ఫ్లేవర్ కోసం. అంతేనండి, మన గోబీ ఎగ్ నూడిల్స్ అనేటివి రెడీ అయిపోయింది. చూసారా ఎలా పొడి పొడిగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.